కడప జిల్లా బద్వేలు వైద్య విధాన పరిషత్ ప్రాంగణంలోని డయాలసిస్ సెంటర్ను అంబేద్కర్ చర్మకారుల సొసైటీ అధ్యక్షులు మున్నెల్లి కేశవయ్య డయాలసిస్ సెంటర్లో వైద్యం పొందుతున్న పేషెంట్లను పరామర్శించి వారికి అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం వైద్యం పొందుతున్న పేషెంట్లకు పండ్లు, ఫలాలు పంచిపెట్టారు. సందర్భంగా మాట్లాడుతూ డయాలసిస్లో జరుగుతున్న వైద్య సేవలను ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. డయాలసిస్ అవసరమైన పేషెంట్లు సుదూర ప్రాంతాలకు వైద్య సేవల కోసం వెళ్లకుండా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలోనే డయాలసిస్ కేంద్రం ఉండటం ఉపయోగకరంగా ఉందని, దీనిని అవసరమైన పేషెంట్లు వినియోగించుకోవాలని ఆయన అన్నారు. కార్యక్రమంలో ఆసుపత్రి superintendent doctor Ramprasad, dialysis incharge Sunil, dialysis staff Arogyamitra Sudhakar Reddy, Munipalli Ramachandraiah తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ
ఇట్లా చూడమ్మా.
చేస్తే దీనికి అలవాటు పడితే మనం పనులు చేయలేము.
ఏం లేదు సార్.
Okay sir.
ఇట్లా చూడమ్మా, చూడమ్మా.
ఓకేనా? Okay sir.
ఇట్లా చూడమ్మా. అట్లా ఇట్లా చూడమ్మా, ముందుకు ఇట్లా చూడమ్మా.
మా చూడమ్మా పెద్దమ్మా.
మంచిగా పనిచేయాలని చెప్పని మీకు
కేశవన్న. ఓకేనా?
ఇప్పుడు నేను మీలాగా అందరూ కూడా పేషెంట్లు ఏమి ఇంకా సౌకర్యాలు, ఇప్పుడు సౌకర్యాలు పెరిగే కొద్దీ మనకు వస్తూ ఉంటాయి అన్నీ. ఓకే,
Okay sir.
4 గంటలు టైం పడుతుంది. అంటే మనం 5 మిషన్తో 10 మందికి సాటిస్ఫాక్టరీగా మనం పని చేసుకోవచ్చు. అయినా ఒక 15 మంది దాకా పెడుతున్నాం, ఖచ్చితంగా 4 గంటలు పడుతుంది.
4 గంటలు ఎట్లయినా ఖచ్చితంగా పడుతుంది.
సో 15 మంది దాకా కూడా చేస్తున్నాడంటే పాపం పొద్దున్నే స్టార్ట్ చేస్తున్నాడు, పొద్దుపోయినాక కూడా సాయంత్రం బ్యాచ్ కూడా పెడుతున్నాడు.
ఆ పొద్దున
కాబట్టి నిజంగా ఈ క్రెడిట్ అంతా కంపెనీ తరఫున సునీల్దే.
ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు ఇప్పుడు 10 మంది దాకా అడిగారు.
చేయండి మీరు. కానీ మీరు చెప్పిన సమస్యకు మాత్రం మేము ఇమ్మీడియట్గా మళ్ళీ మాట్లాడడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఆరోగ్యశ్రీ అని.
నీకు ఈ చిన్న వయసులో నీకు డయాలసిస్ అయిందా? 32, అదే చెప్తున్నా. అవునా? సీరం క్రియాటినిన్
35 పైన అయింది.
ఎందుకు దగ్గర పెట్టుకున్నాను? ఇక్కడ మనకు బద్వేల్ లెవెల్కి మనకి ఇది కన్వీనియంటే కదా.
నీ ద్వారా రావాలి సార్, మీ హ్యాండ్ రావాలా?
మీ సాటిస్ఫాక్షన్ అని చెప్పుకోవడానికి నిజంగా మీ అందరి సమక్షంలో మీరు చూసి గమనించి మాకు తెలిపిన ఈ అభిప్రాయానికి మేము చాలా సంతోషిస్తున్నాము. అలాగే ఈ కేశవ గారు ఈ రోజున ఈ మంచి నిర్ణయంతో మా అందరినీ ఒకచోట గ్యాదర్ చేసి ప్రజలతో మమేకమై మరి పేషెంట్లకు కూడా ఆయన ఆనందాన్ని వ్యక్తపరచుకోవడం కూడా జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అకేషన్ సందర్భంగా కేశవ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. సో మీలాంటి వారందరూ కూడా ముందుకొచ్చి ప్రజల్లో ఈ డయాలసిస్ ఇన్ బద్వేల్ అన్న దాని మీద కాన్సెప్ట్ మంచిగా తీసుకెళ్ళి మాకు ఇంకా పేషెంట్స్ని పెంచగలరని చెప్పని ఆశిస్తున్నాము. మా సర్వీసెస్ను పబ్లిక్ ఉపయోగించుకోవడానికి మేము ఎప్పుడు అందుబాటులో ఉంటామని చెప్పని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇందుకు సహకరిస్తున్నటువంటి మా అధికారులు అందరికీ కూడా మీ అందరి తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలియజేసుకునే అవకాశం మా ప్రెస్ మిత్రులు వారందరూ కూడా ఇవ్వడం జరిగింది. సో మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అంబేద్కర్ సొసైటీ ప్రెసిడెంట్గా ఈ యొక్క డయాలసిస్ సెంటర్ చూసినప్పుడు చాలా ఆనందంగా ఉండేది. Ramprasad sir, doctor Ramprasad sir ఆధ్వర్యంలో, దీనికి మేనేజర్గా సునీల్ గారి ఆధ్వర్యంలో ఈ డయాలసిస్ సెంటర్ జరపడం చాలా సంతోషమైన విషయం. మరి అలాగనే ఇదివరకు ఇక ముందు పేషెంట్లు అందరూ నెల్లూరు, తిరుపతి, కడప తిరుగు దూరభారంతో పోలేక డబ్బులతో ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో ఈ బద్వేల్లో ఈ డయాలసిస్ సెంటర్ పెట్టడం చాలా శుభ పరిణామం. కాబట్టి ఇంకా చాలామందికి బద్వేల్లో డయాలసిస్ సెంటర్ ఉంది, జరుగుతుంది అనే విషయం చాలామందికి తెలియదు. కాబట్టి వాళ్ళందరూ కూడా తెలుసుకొని ఇక్కడికి వచ్చి డయాలసిస్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగనే స్టాఫ్ అయితేనేమి కళ్యాణ్ గారు, శ్రావణ్ గారు, వీళ్ళందరూ ఉదయం 6 గంటలకు వచ్చి రాత్రి 10 గంటల వరకు కూడా పేషెంట్లతో మమేకమై వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళను సంతోషంగా డయాలసిస్ చేసి పంపించేటప్పుడు నవ్వుతూ పోయే విధంగా వాళ్ళు మమేకమై చాలా సంతోషంగా పంపిస్తున్నారు కనుక వాళ్ళకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను సునీల్ గారు ఎక్కడి నుండి పేషెంట్ వచ్చినా అమ్మ లేవని చెప్పకుండా వాళ్ళను కూర్చోబెట్టి ఆహ్వానించి వాళ్ళకు విషయాలు చెప్పి ఎవరు వచ్చినా లేదనకుండా చేస్తామని చెప్పడం కూడా చాలా శుభపరిణామం. అలాగనే తేడా ఈ డయాలసిస్ సెంటర్ ఇంకా ముందుకు పోవాలని మాకు ఈ పేషెంట్లకు తగిన మిషన్లు, స్టాక్ను అన్నీ కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, ఈ పేషెంట్లు కూడా కొంతమందికి ఇద్దరు ఒక అసిస్టెంట్ కూడా కావాలి కాబట్టి ఆ కుటుంబంలో వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఆర్థికంగా ఒక పేషెంట్ మళ్ళీ పైన మనిషి రావాలి కాబట్టి వాళ్ళకు కూడా ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు కనుక వాళ్ళను కూడా గవర్నమెంట్ వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వాళ్లకు సరైన సదుపాయం కలిగించి వాళ్ళకందరికీ కూడా న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ మా డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ కూడా మరీ మరీ మరీ.